హలో అండి, Vakratunda Kitchenకి స్వాగతం. ఈరోజు మనము బీరకాయ శనగపప్పు కాంబినేషన్లో పొడి కూర తయారు చేసుకుందాము. దీన్ని తయారు చేసుకోవడానికి స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడిగా అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, రెండు మూడు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా ముక్కలు చేసుకొని వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులో ఒక మూడు స్పూన్ల పచ్చిశనగపప్పును ఒక పది నిమిషాల వరకు నానబెట్టుకొని నీళ్ళన్నీ తీసేసి పప్పు మాత్రమే వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు నూనెలో మంచిగా ఫ్రై కానివ్వాలి. ఇలా మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోండి. పప్పు అనేది ఈ విధంగా నూనెలో మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర కేజీ బీరకాయల్ని శుభ్రంగా కడిగి పొట్టు తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బీరకాయ ముక్కల్ని మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు బీరకాయ ముక్కల్ని కుంగనివ్వండి. తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉప్పు వేయడం వలన బీరకాయల్లో నీరు అనేది బయటకు వచ్చేసి చక్కగా మెత్తగా ఉడికిపోతాయి బీరకాయ ముక్కలు అనేటివి. శనగపప్పు కూడా చక్కగా ఉడుకుతుంది. బీరకాయ ముక్కలు అనేటివి మెత్తగా ఉడకాలి, శనగపప్పు మాత్రం ఉడికి ఉడకనట్టుగా పొడి పొడిగా ఉండాలి. అప్పటి వరకు మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా ఉడికించుకోండి. చూడండి, ఈ నీరు అనేది ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా ఇలా బీరకాయ పొడిపప్పు చేసుకోవచ్చండి. హాస్టల్లో ఉండి వండుకొని తినే బ్యాచిలర్స్ అయినా, కొత్తగా పెళ్ళై వంట నేర్చుకునే వాళ్ళకైనా ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫైనల్గా ఇలా నీరంతా కూరంతా పీల్చుకున్న తర్వాత ఒక స్పూను వేయించిన ధనియాల పొడి, ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కర్రీనంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా చపాతీలోనైనా రైస్లోనైనా సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి బీరకాయ పొడి పప్పు. మరి మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.